సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది అంటున్నారు, అది నిజమేనంటారా?
అంటే అంత క్రితం ప్రభుత్వం పాలన ఎలా ఉంది అనే సంగతి ప్రజలందరికీ చూశారు, తెలుసు. మన చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీగా మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తారనే ఆలోచన మా మనసులో ఉంది. మనకి బీజేపీ సపోర్ట్ ఉంది, అది కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు. వీళ్ళంతా మంచి సపోర్ట్ చేస్తారని, మంచి ప్రగతి పథంలో తీసుకెళ్తారనే ఆలోచన మా మనసులో ఉంది.
ఇప్పటికే కేంద్రంలో కూడా అత్యధిక మెజార్టీ ఉన్న రాష్ట్రము, అందులో మనకి ఎక్కువ మెజార్టీ ఉంది. ఈ సమయంలో కేంద్రం నుండి ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉందంటారా మనకి?
మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి గ్యారంటీగా కేంద్రం మనకు సపోర్ట్ చేస్తుంది, మనం అభివృద్ధి చెందుతాం అనే ఆలోచన మాకుంది.
ఇప్పటికే రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు దాటిపోయింది. అయితే ఈ రాజధాని కల అనేది ఎవరి హయాంలో నెరవేరే అవకాశం ఉందంటారు?
రాజధాని కళ అనేది చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీగా మంచి రాజధాని నిర్మిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన చేస్తారనే నమ్మకం కూడా మాకుంది.
రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా పనిచేస్తూ అటు విద్యాశాఖ మంత్రిగాను ఇటు IT శాఖ మంత్రిగాను నారా లోకేష్ పనిచేస్తున్నారు. రాష్ట్రానికి ఎన్నో కంపెనీలు తీసుకొస్తున్నారు. దీని వలన ఉద్యోగ అవకాశాలు, యువతకి ఉద్యోగ అవకాశాలు పెరిగే అవకాశం ఉందంటారా?
నారా లోకేష్ గారి గురించి మాట్లాడారు కాబట్టి, నారా లోకేష్ గారు మన ఎలక్షన్స్ అవ్వకముందు మాతో కలిశారు. కలిసినప్పుడు మా ఆటోమొబైల్ రంగానికి ఎంతో మేలు చేస్తామని చెప్పారు. ఆ మేలు ఏంటంటే ఇవాళ టెక్నాలజీ బోర్డు అంతా మారిపోయింది ఆటోమొబైల్ రంగంలో. దానికి సంబంధించిన BS6 అని, BS9 అని ఇలా వెహికల్స్ వస్తున్నాయి. వాటికి సంబంధించిన ట్రైనింగ్ సెంటర్స్, ఆ తర్వాత వాటికి సంబంధించిన టూల్స్ ప్రతి మెకానిక్ కి ఏర్పాటు చేస్తామని చెప్పారు. దాన్ని కొద్దిగా లోకేష్ గారు మనసులో పెట్టుకొని మాకు ఆ కార్యక్రమం తొందరగా చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఆ టైంలో ఆ మెకానిక్లకి ఎక్కడన్నా కానీ అంటే ఒక స్థలం ఒకటి ఇచ్చి కమ్యూనిటీ హాల్ కింద సపోర్ట్ చేస్తామని కూడా చెప్పారు, మాటిచ్చారు. ప్రభుత్వం రాగానే 100వ రోజునే మేము చేస్తామని అన్నారు. అంటే ఆయన దగ్గరికి మేము వెళ్ళటం మాకు కుదరలేదు. చేస్తారని నమ్మకం ఉంది.
రాష్ట్రం అప్పుల్లో ఉంది. అయితే ఒక్కొక్క పథకాన్ని అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో మీకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చే అవకాశం అంటే ఆ నమ్మకం ఉందంటారా?
గ్యారంటీగా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది. గ్యారంటీగా చేస్తారని మేము అనుకుంటున్నాము. అది కాకుండా మాకు చిరు సమస్య ఉంది. చిరు సమస్య అంటే టూ వీలర్ రంగం అనేది మిడిల్ క్లాస్ లో ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే టూ వీలర్ రంగంలో ఈ వెహికల్స్ కి, ఈ 15 years దాటిన వెహికల్స్ కి మంత్లీ 300 రూపీస్ పెనాల్టీ వేస్తున్నారు. కొంతమంది తెలియక ఓనర్లు 4 years 5 years పక్కన పెట్టేస్తున్నారు. తర్వాత బండి తీద్దాం అనుకుంటున్నారు. తీద్దాం అనుకుంటుంటే దానికి బోల్డంత ట్యాక్స్ అంటే పెనాల్టీ అనేటప్పటికీ ఇయర్లీ 3,600 పెనాల్టీ పడుతుంది. 5 years అంటే దగ్గర దగ్గరగా 15,000 పెనాల్టీ. ఆ పెనాల్టీని ఏదన్నా కానీ కొద్దిగా ఒక లిమిట్ పెనాల్టీగా పెట్టి చాలా మంది టూ వీలర్ ఓనర్లు చాలా సంతోషంగా ఉండి కొత్త వెహికల్స్కి వెళ్లకుండా ఈ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్న బళ్ళని నడుపుకుంటూ హ్యాపీగా ఉంటారు. దానికి తోడు మేము కూడా మాకు వర్క్స్ పెరుగుతాయి, మేము కూడా బాగుంటాం అనే ఉద్దేశం మా మనసులో ఉంది.
అంటే గతంలో ఆ ట్యాక్స్ అనేది ఎలా ఉంది, ఇప్పటికీ అదే కొనసాగుతుందా, ఇంకా ఏమైనా పెరిగే అవకాశం ఏమన్నా ఉందా?
యాక్చువల్గా గతంలో కూడా అలాగే ఉంది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఏమవుతుందంటే మరి కొత్త బండి కొనలేరు మిడిల్ క్లాస్ ఓనరు. ఉన్న బండిని అమ్మాలంటే బాధగా ఉంటది. ఆ ఉన్న బండికి ఏదో ఎన్నో బెనిఫిట్స్ పబ్లిక్ చేస్తున్నారు, ఎన్నెన్నో బెనిఫిట్స్ చేస్తున్నారు. అలాగే ఈ టూ వీలర్ ఓనర్ కూడా మనం బెనిఫిట్ చేసామంటే కనుక ఎవరైతే ఉన్నారో మిడిల్ క్లాస్ వారికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దాంతో పాటు మా మెకానిక్లకు కూడా న్యాయం జరుగుతుంది. మాకు వర్క్ ఫుల్ గా ఉంటుంది, మా కస్టమర్స్ హ్యాపీగా ఉంటారు, మేము హ్యాపీగా ఉంటాము.
ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు ఒక్కొక్క రంగాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తుంది. మనం చూస్తే చేనేత రంగాన్ని అభివృద్ధి చేసింది, అలాగే రైతుల కోసం కూడా అన్నదాత సుఖీభవ ఇచ్చింది. అలాగే టూ వీలర్స్ కోసం మీ టూ వీలర్ రంగానికి కూడా ఏదో ఒకటి చేస్తుందనే నమ్మకం అయితే మీకు ఉందంటారా?
టూ వీలర్ రంగం అని కాదు, ఆటోమొబైల్ రంగానికే ఇంత మటుకు ప్రభుత్వం ఎటువంటిది చేయలేదు. మేము అడుగుతుంది కూడా చాలా చిన్న చిన్న కోరికలు. ఇది చేనేత కార్మికులు, రైతులు లాగా మేమేం పెద్ద పెద్ద కోరికలు అడగట్లా. టూ వీలర్ రంగంలో మేము అడుగుతున్న కోరికలే చిన్నవి. ఆ చిన్న కోరికలు చేస్తే కనుక అది ఏదో మా ఒక్కళ్ళ కోసం మేము మాట్లాడట్లేదు. టూ వీలర్ రంగంలో టూ వీలర్ ఓనర్ ఉన్నా అంటే కనుక చాలా మిడిల్ పీపుల్, 20,000 15,000 శాలరీ తెచ్చుకునేవాళ్ళు. వాళ్ళు ఉన్న బండిని అమ్మేసి కొత్త బండి కొనుక్కొని దానికి ఫైనాన్స్ కట్టాలి అంటే చాలా ఇబ్బంది పడతారు. దాన్ని కొద్దిగా మనసులో పెట్టుకొని ప్రభుత్వం ఏదన్నా కానీ వాళ్ళకి మినిమం అంటే ఇంత పెండింగ్ ఉంది, ఎంత పెండింగ్ అన్నా అంటే 10 సంవత్సరాలు వాడు పెండింగ్ ఉన్నా కానీ మినిమం ఇంత కట్టుకొని బండి నడుపుకోండి అని ప్రభుత్వం కానీ చెబితే కనుక చాలా మంది ఓనర్లు చక్కగా ఓల్డ్ వెహికల్స్ తీసుకొని నడిపించుకుంటారు. చాలా మంది మెకానికల్ పని ఉంటుంది, అందరూ హ్యాపీగా ఉంటారనే అభిప్రాయం మా మనసులో ఉంది. నేను Vijayawada two wheeler welfare association president Anjaneya Das మాట్లాడుతున్నాను. మా వైస్ ప్రెసిడెంట్ కృష్ణ గారు, పివి కృష్ణ గారు ఒకసారి మాట్లాడారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే ప్రతి రంగాన్ని అభివృద్ధి చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఆటోమొబైల్ రంగాన్ని కూడా అభివృద్ధి చేసే అవకాశం ఉందంటారా?
లోకేష్ గారు మాకు మాట ఇచ్చారండి చేస్తానని. మాకు ఎలక్షన్ ముందే హామీ ఇచ్చారు. ఆటోమొబైల్ రంగం కానీ టూ వీలర్ అన్ని రంగాలు కూడా మేము చూస్తాం, సపోర్ట్ చేస్తామని చూసారు. లేటెస్ట్ టెక్నాలజీ గురించి కానీ, BS6 గురించి అవగాహన కార్యక్రమాలు పెడతాం కానీ, దానికి సంబంధించిన టూల్స్ కానీ అన్ని చేస్తానని మాట ఇచ్చారని హామీ ఇచ్చారు. ఆయన చేస్తారని మేము అనుకుంటున్నాం.
సమాజంలో అయితే ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో అయితే ఎప్పటికప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వస్తూ ఉంది. ఆ టెక్నాలజీని అందిపుచ్చుకుని ఈ ప్రభుత్వం అయితే పనిచేయగలదంటారా?
కంపల్సరీ చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి టెక్నాలజీ సైడ్ బాగా మంచి అవగాహనతో ఉంటారు. ఆయన చాలా అడ్వాన్స్ గా ఆలోచిస్తారు. ఫస్ట్ నుంచి కూడా ఆ నమ్మకం అయితే మాకు కంపల్సరీ అది చేస్తారు. అది ఇంకేదన్నా సపోర్ట్ బాగా చేయటంలో మాత్రం ముందుగానే ఆలోచిస్తారని.
నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక విజన్ తో 2047 అంటూ ముందుకు వెళ్తున్నారు. అది అసలు సాధ్యపడేదని అంటారా?
రోజు ఇది అవ్వదు, ఏదైనా సపోర్ట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, ముందుకు ఆ మంచి అవగాహన వెళ్తారు. అలాగే యూత్ నాయకుడు మళ్ళీ లోకేష్ బాబు గారు ఉన్నారు కింద, అలాగే ఆ కూటమి ప్రభుత్వం నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ చేసుకోవడానికి మంచిగానే వాళ్ళు ఒక గైడ్ లైన్స్ తో మంచిగా వెళ్తున్నారు, ముందుకు వెళ్తున్నారు, చేస్తారు, పబ్లిక్ మంచి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
నారా లోకేష్ గారు అయితే ఒక కంపెనీ కొత్త కొత్త కంపెనీలను ఆహ్వానిస్తాం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ఆటోమొబైల్ రంగంలో కూడా ఏమన్నా కొత్త ఒరవడిని సృష్టించే అవకాశం ఉందంట.
అన్ని రంగాలు కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. అన్ని రంగాలు కూడా మంచిదిగానే సపోర్ట్ గా చేసుకుంటాం. ఆటోమొబైల్ రంగం మీద కానీ, ఇప్పుడు ఈవీ వెహికల్స్ కానీ అన్ని డబ్బులు సపోర్ట్ చేసుకుంటాం, అన్ని విధాలు చేస్తారు.
నారా లోకేష్ గారు అయితే మీకు మాట ఇచ్చారు అంటున్నారు కదా, ఏమని మాట
మాకు ఆటోమొబైల్ రంగానికి మంచి టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ BS6 కానీ వాటికి ట్రైనింగ్ ఇవ్వటం, అని టూల్స్ సంబంధించిన సెన్సార్ టెక్నీషియన్ సంబంధించి ట్రైనింగ్స్ ఇవ్వటం, టూల్స్ ఇవ్వటం, అలాంటివి అన్ని అవగాహన సదస్సులు పెడతాం, మాకు సపోర్ట్ చేస్తున్నారు ఇబ్బంది లేకుండా.
ఇచ్చారు? ఒక ఆటోమొబైల్ రంగంలో ఏ వాహనం అయినా సరిగ్గా నడవాలి అంటే కనుక రోడ్లు అనేవి బాగుండాలి. అసలు ఆ రోడ్ల పరిస్థితి అనేది గతంలో ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
రోడ్లు చేస్తున్నారు కదా సార్, చుట్టుపక్కల రోడ్లు వర్క్ చేస్తున్నారు, రోడ్లు మాత్రం ప్రాబ్లం లేదు. ఎక్కడెక్కడ రోడ్లు చేసుకుంటాను పోతున్నారు. రోడ్లు అంతకుముందు ఇప్పుడు కొంచెం మార్పు వచ్చింది. రోడ్లు చేయడం మాత్రం వర్క్ స్టార్ట్ చేశారు, బాగానే జరుగుతుంది.
చంద్రబాబు గారు నాయకత్వ లక్షణాలు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నాయకత్వ లక్షణాలు. ఆయన ప్రపంచం మొత్తం కూడా ఆయన ఎంతో గుర్తింపు ఇచ్చింది. ఒక మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేశారు. అలాగే మనం విడిపోయిన తర్వాత కూడా ముఖ్యమంత్రిగా చేశారు. ఎంతో గొప్పగా 5 సంవత్సరాలు 2014 నుంచి 19 దాకా కూడా చాలా గొప్పగా చేశారండి. ఆయన పరిపాలన చూస్తే ప్రపంచ దేశాలు కూడా చాలా ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నాయి. ఇతర రాష్ట్రాలు కూడా ముఖ్యమంత్రులు కూడా చంద్రబాబు గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన చేసే మంచి పనుల గురించి చూసి వారి రాష్ట్రాలలో కూడా అదే విధంగా ఇంప్లిమెంట్ చేసి చాలా చేశారు. అలాగా చంద్రబాబు గారి గురించి ఎంత చెప్పినాను చాలా తక్కువే. ఎంతో గొప్ప నాయకుడు. రాజకీయ మన ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళలో కూడా మొట్టమొదటి మంచి నాయకుడిలో మొట్టమొదటి నాయకుడిగా మేము ఆయన అభిమానిస్తాము. ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన చేసిన కార్యక్రమాలు నిజంగా ఉచిత బస్సు సౌకర్యం చేశారు ఈ సంవత్సరం. అది చాలా గ్రేట్ అండి. ఉచిత బస్సు అంటే మా సామాన్యం కాదు, రాష్ట్రం మొత్తం మీద ఉచిత బస్సు ప్రతి మహిళ కూడా ఉచిత బస్సు చేశారండి. చాలా గొప్ప పరిపాలన ఆయన చేసింది, వారికి చాలా మంచి చేశారు. అలాగే పెన్షన్ కూడా పూర్వం పెన్షన్ 3000 ఉండేది, ఆయన చెప్పి 4000 నేను రాగానే చేస్తానన్నారు, అలాగే చేశారు. అలాగే వికలాంగులు కూడా 3000 ఉండేది, 3000 6000 చేస్తాను నేను వస్తే అన్నారు. రెండోసారి వచ్చేటప్పుడు తప్పనిసరిగా 6000 చేశారు. అటువంటి మాట మీద నిలబడేవాడు, నిబద్ధత కలిగిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటే చంద్రబాబు నాయుడు అని మా అందరికీ అభిప్రాయం అండి.
అంటే జగన్ కూడా నేను సంక్షేమ పాలన అందించాను అంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు?
సంక్షేమ పాలన అంటే ఆయన కొత్త తెలియదు. ఏంటంటే కట్టింది కూల్చు ఒకటి తెలుసు, అది ఒకటి తప్పది. ఇప్పుడు ప్రభుత్వం ఉంటుంది, ఒక ఏదైనా పెద్ద ఇండస్ట్రీ ఉంటుంది, గవర్నమెంటే కలుస్తుంది, ఒక విద్యాలయం కట్టుద్ది. చంద్రబాబు నాయుడు సగం కట్టాడు, సగం కట్టేసిన తర్వాత ఇంకా దాన్ని అభివృద్ధి చేయాలి. ఆ పూర్వం ఉన్న నాయకులు ప్రతి ముఖ్యమంత్రి కూడా దిగిపోయినా తర్వాత కొత్త వాళ్ళు వచ్చినా సరే దాన్ని అభివృద్ధి చేశారు తప్పితే ఈయన అట్లా కాదు, కట్టిన దాన్ని పడగొట్టేశాడు. అది మన ప్రజాధనం. అది అటువంటి ధనం చాలా అటువంటి పొరపాటు కూడా చేశాడు. ఆ పొరపాటు చేయడం చాలా తప్పని నా అభిప్రాయం.
అయితే ఇప్పటికే రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు దాటిపోయింది. అయితే ఈ రాజధాని నిర్మాణం అనేది ఒక విజన్ ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుందా, లేకపోతే యువకుడైన జగన్మోహన్ రెడ్డి వల్ల అవుతుంది అంటారా?
అది యువకుడు అంటే నేర్చుకోవాల్సి చాలా ఉందండి. కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజయమైన నాయకుడు. ఆయన మాట అంటే ప్రపంచ దేశాలు కూడా సింగపూర్ దగ్గర నుంచి ప్రతి దేశం కూడా ఆయన అంటే అభిమానిస్తారు. ఇతను పరిశ్రమ పెట్టాలన్న చంద్రబాబు గారు అంటే నమ్మకం ఎక్కువ. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి దేశం నుంచి కూడా మనకి ఎన్నో అవసరాలు వస్తున్నాయి. అది ప్రతి వాళ్ళు కూడా ఇండస్ట్రియలిస్ట్ కూడా ప్రతి వాళ్ళు వస్తున్నారు. అదేంటంటే చంద్రబాబు మూలాన్ని వస్తున్నారు. అంత నమ్మకం చంద్రబాబు అంటే వాళ్ళందరికీ.
ఇప్పటికే రాష్ట్రం అయితే పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది. ఈ సమయంలో కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని చంద్రబాబు గారు అయితే గాడిలో పెట్టగలరంటారా?
తప్పకుండా పెట్టగలరండి. ఎంతో ఇప్పుడు ఆయన తీసుకొచ్చి సెంట్రల్తో కూడా ఎంతో మంచి సంబంధాలు ఉన్నాయి. బ్రహ్మాండంగా పరిపాలన చేస్తున్నారు. ఈ మూడు పార్టీలు కలిసి కూడా ఎంతో చాకచక్యం చేస్తున్నాయి. అందరూ కూడా ఒకే అభిప్రాయం మీద ఉంటున్నారు. తప్పనిసరిగా అన్ని కూడా సక్రమంగా ఆయన చెప్పిన అన్ని ఇంకా 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంది. ఈ 3 సంవత్సరాలు చెప్పిన అన్ని చేస్తారు. ఆంధ్రప్రదేశ్ని దేశంలో కూడా ప్రథమ స్థానంలో ఉండేట్టుగా చేయగల సమర్థత చంద్రబాబుకు ఉంది. తప్పకుండా చేస్తారని మేము నమ్ముతున్నాం.
అయితే రాష్ట్రంలో ఒక లిక్కర్ స్కామ్, మైనింగ్ స్కామ్ ఇలాంటివన్నీ చూస్తున్నాము. ఇవన్నీ కూడా అభివృద్ధి అనేది చూపించలేక అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
అవన్నీ చెప్పలేమండి, అది కోర్టులు అవన్నీ తెలుస్తాయి. కానీ స్కామ్ అంటే జరిగిన మాట వాస్తవమే ఉంది. ఎంత జరిగింది ఎంత అది మటుకు సామాన్య ప్రజలు మాకు అనవసరం. అది తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవిస్తారు తప్పనిసరిగా, తప్పు చేసి ఉంటే.
మళ్ళీ 2029లో నేను అధికారంలోకి వస్తాను అని చెప్పి జగన్ అయితే అంటున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏమంటున్నారంటే అధికారంలోకి రాదు, రానివ్వం వైసీపీని అంటున్నారు. ఈ రెండిట్లో ఏది జరగవచ్చు అంటారు?
ప్రజలంతా చంద్రబాబు మీద మంచి అభిమానంతో ఉన్నారండి. తప్పనిసరిగా మళ్ళీ చంద్రబాబు రావాలని, ఉమ్మడి కూటమి ప్రభుత్వమే రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు వరకు కూడా తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం వస్తుంది.